Swaraj News కి స్వాగతం. ఎమ్మెల్యే కౌశిక్ రెడ్డి అరెస్టుపై భగ్గుమన్న హుజూరాబాద్. తెలంగాణలో నియంత పాలన నడుస్తుందని ఎమ్మెల్యే కౌశిక్ రెడ్డి, హరీష్ రావును వెంటనే విడుదల చేయాలని హుజూరాబాద్ ఎమ్మెల్యే పాడి కౌశిక్ రెడ్డి అరెస్టుతో హుజూరాబాద్ నియోజకవర్గం జమ్మికుంట, కమలాపూర్తో బీఆర్ఎస్ లీడర్లు ఆందోళన దిగారు. ఎమ్మెల్యే కౌశిక్ రెడ్డి, సిద్దిపేట ఎమ్మెల్యే మాజీ మంత్రి హరీష్ రావు, జగదీష్ రెడ్డిలతో పాటు టీఆర్ఎస్ ప్రజా ప్రతినిధులు, నాయకులను అక్రమ అరెస్టులు నిరసిస్తూ హుజూరాబాద్ నియోజకవర్గంలోని జమ్మికుంట కేంద్రంగా టీఆర్ఎస్ ఆధ్వర్యంలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి దిష్టిబొమ్మ దహనం చేశారు. దీంతో పోలీసులు వారిని నివారించే ప్రయత్నం చేశారు. అనంతరం టీఆర్ఎస్ నాయకులను అరెస్ట్ చేశారు. కమలాపూర్లో ప్రధాన రహదారిపై బీఆర్ఎస్ లీడర్లు ఆందోళన చేపట్టి ప్రభుత్వానికి వ్యతిరేకంగా నినాదాలు చేశారు. ఈ సందర్భంగా టీఆర్ఎస్ నాయకులు పలువురు మాట్లాడుతూ తెలంగాణ రాష్ట్రంలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి నియంత పాలన నడుస్తుందని వ్యాఖ్యానించారు.
CM down down, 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 CM down down. అక్రమ అరెస్టులు వెంటనే, కౌశిక్ రెడ్డి గారిని వెంటనే, హరీష్ రావును వెంటనే, హరీష్ రావును వెంటనే. పోలీసు జులుం, పోలీస్ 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 జులుం. CM down down, CM down down, CM down down.
ఈరోజు హైదరాబాద్ లో హుజరాబాద్ ఎమ్మెల్యే గౌరవ పాడి కౌశిక్ రెడ్డి గారి అక్రమ అరెస్టును హుజరాబాద్ నియోజకవర్గం దళిత బంధు సాధన సమితి తరఫున మేము తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం. అసలు ఈ రాష్ట్రంలో ఏం జరుగుతుందో సంవత్సర కాలం పాటు అర్థం అవట్లేదు. అదేవిధంగా గౌరవ ఎమ్మెల్యే గారితో పాటు మాజీ మంత్రి హరీష్ రావు గారిని, అదేవిధంగా మాజీ మంత్రి జగదీశ్వర్ గారిని అక్రమ అరెస్ట్ చేయడం ఈ పోలీసుల అత్యుత్సాహం దేని కొరకు అర్థం కావడం లేదు. నిజానికి రాష్ట్రంలో పోలీసు యంత్రాంగం కాంగ్రెస్ కార్యకర్తల్లాగా వ్యవహరిస్తున్నది. మొన్నటి మొన్న హుజురాబాద్లో జరిగిన దళిత బంధు రెండో విడత కోసం జరిగిన ఆ కార్యక్రమంలో కూడా పోలీసులు అత్యుత్సాహం చూపెడతా ఉన్నారు.
అసలు పోలీసులు ఎవరు చెప్తే ఈ కార్యక్రమాలు చేస్తా ఉన్నారో, కాంగ్రెస్ కార్యకర్తల్లాగా ఎందుకు పనిచేస్తా ఉన్నారో మాకు అర్థం కావడం లేదు. ఇప్పటికీ సంవత్సరం నుంచి మేము దళిత బంధు రెండో విడత కోసం అనేక కార్యక్రమాలు చేస్తున్న క్రమంలో మమ్మల్ని 21 సార్లు అక్రమ అరెస్టులు చేసింది, అనేక ఇబ్బందులు పెడతా ఉన్నది. ఖబర్దార్, ఇప్పుడు చెప్తా ఉన్నాం, మేము నిరంతర కార్యక్రమాలు చేస్తాం, అయినా కూడా మీరు ఎందుకు మమ్మల్ని ఈ అక్రమ అరెస్టు చేస్తా ఉన్నారో మాకు అర్థం కాలేదు. మరి మీరే మాకు ఒకసారి ముఖ్యమంత్రి గారితో అపాయింట్మెంట్ ఇప్పేయండి, మా పరిస్థితి ఏందో, మా సంగతి ఏందో, మా రెండో విడత దళిత బంధు పరిస్థితి ఏందో మేమే నేరుగా అడుగుతాం. మాకు పదే పదే రోడ్లెక్కి ధర్నాలు చేసుకొని మీ ద్వారా మాకు అనేక కేసులు పెట్టుకోవాల్సిన అవసరం ఏమాత్రం లేదు. కాబట్టి ఈ పోలీస్ యంత్రాంగం మీ పని మీరు చేసుకోవాలి. మీరు ఎవరో మంత్రులో ముఖ్యమంత్రులో ఎవరో చెప్తే చేసినట్టే మాకు కనిపిస్తా ఉన్నది. నిన్నటికి నిన్న మా ఇంట్లో పెళ్లి పనులు ఉన్నాయని తెలిసినా కూడా ఈ ప్రాంతంలో ఉన్న పోలీసులు మమ్మల్ని ఇబ్బంది పెడతా ఉన్నారు. మీ ప్రివెంట్ అరెస్టులు ఎందుకు చేస్తా ఉన్నారు? అసలు ముఖ్యమంత్రి గారికి ఎందుకు ఇంత భయం అవుతా ఉన్నది? దళిత బంధు రెండో విడత మేము లేని దాన్ని, లేని స్కీమ్ ను కొత్త స్కీమ్ ను అడుగుతా ఉన్నావా? ఈ ప్రభుత్వం కూడా దళిత బంధు పథకాన్ని కొనసాగింపుగా ఇంకా 12 లక్షలు ఇస్తా ఉన్నది. ఎందుకు గౌరవ మంత్రి గారు ఇద్దరిని ఎందుకు అరెస్ట్ చేస్తా ఉన్నారు? వారి పార్టీ ఎమ్మెల్యేలను పరామర్శించడం తప్ప, గౌరవ ఎమ్మెల్యే గారి ఫోన్ టాపింగ్ అయితా ఉన్నదని పోలీస్ స్టేషన్ లో దరఖాస్తు చేసుకోవడం తప్ప, అంటే ఈ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వానికి సంబంధించిన వ్యక్తులైనా లేదా కాంగ్రెస్ ప్రభుత్వ కార్యకర్తలే ఏదైనా చేయడానికి అర్హులు గాని మిగతా ఎవరు ప్రజలకు ఏ హక్కులు లేవు, ఎలాంటి సర్వీస్ ఇయ్యరనా? కాబట్టి మేము హుజురాబాద్ నియోజకవర్గం దళిత బంధు సాధన సమితిగా ఈ సంఘటన అక్రమ అరెస్టులను తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం. రానున్న రోజులలో మేము దళిత బంధు కార్యక్రమాలు ఇంతకంటే ముందు జరిగిన దానికంటే ఉవ్వెత్తున చేయబోతున్నాం. కాబట్టి ఖబర్దార్, ఇప్పటికైనా బేషరత్గా వాళ్ళను వదిలిపెట్టాలి. రెండో విడత దళిత బంధు ప్రకటన వెంటనే చేయాలి. లేని పక్షంలో రానున్న రోజులలో ఈ రాష్ట్ర వ్యాప్తంగా అనేక కార్యక్రమాలు తీసుకుంటామని తెలియజేస్తూ జై భీమ్.
గత నెల రోజుల కింద హైదరాబాద్ లో మా ఎమ్మెల్యే పాడి కౌశిక్ రెడ్డి గారు ఒక ఇల్లు ఒక మాజీ ఎమ్మెల్యే గారు రెనోవేషన్ చేసుకున్న క్రమంలో ఆ విందుకు వెళ్లే క్రమంలో అక్కడ మా అక్రమ అరెస్ట్ చేసి ఇక్కడ రేవ్ పార్టీలు జరుగుతున్నాయని చెప్పి అక్రమంగా కోకాయిన్ గంజాయి పెట్టి ఎమ్మెల్యే గారిని ఇరికించి ఈయన ఒక తాగుబోతు ఈయన ముద్ర వేసే క్రమంలో ఆయన అది పసిగట్టి ఇమ్మీడియట్లీ బయటకు వచ్చి పోలీసులతో వాగ్వివాదం చేసి మీరు అక్రమంగా తీసుకొచ్చిన ఏందని చెప్పి చూపించుకుంటూ అతను ఆడ నుంచి వాళ్ళను నిలదీస్తే వాళ్ళు పోలీసు వాళ్ళు కూడా మేమేం చేయాలి, పైకి వెళ్ళి ఆ ఆదేశాలు వచ్చినాయి, మేమేం చేయలేని పరిస్థితి అని చెప్పుకుంటూ వాళ్ళను ఆ నుంచి జరిపి వెళ్ళిపోవడం జరిగింది. ఈ క్రమంలో వారికి డౌట్ వచ్చింది. వారికి ఉన్న ఇన్ఫర్మేషన్ అందులో ఎస్ఐబిలో ఉన్న వాళ్ళే సరి అని ఆఫీసర్లు ఉంటారు కదా, ఒకే వర్గానికి చెందిన కొమ్ము కాసే వాళ్ళు ఉంటారు కదా, ఇట్లా నీ మీద ఫోన్ టాపింగ్ అవుతుంది అనే క్రమంలో అదే రోజు పోయి జూబ్లీహిల్స్ పోలీస్ స్టేషన్ లో కంప్లైంట్ చేయడం జరిగింది, మాదాపూర్ పోలీస్ స్టేషన్ లో కంప్లైంట్ చేయడం జరిగింది. దాని మీద పోలీసు వాళ్ళు సరైన స్పందన లేకపోతే మళ్ళీ నిన్న కూడా వెళ్లి ఇంకా ఫోన్ టాపింగ్లు అవుతున్నాయి, అక్రమ అరెస్టులు చేస్తారు అనేది మన ఎమ్మెల్యే గారికి దృష్టిలోకి రాగానే పోలీస్ స్టేషన్కి వెళ్ళి ఇట్లా నా ఫోన్ టాపింగ్ అవుతుంది, నన్ను మరి మీరు ఎందుకు